హాయ్ అండి, summer వచ్చేసింది కాబట్టి మనకి ఐస్ క్రీమ్స్, కుల్ఫీస్ అవన్నీ గుర్తుకు చేస్తాయి. ఈరోజైతే నేను ఈ మస్క్ మెలన్తో, ఇదే అండి కర్బూజాతో ఒక రెసిపీ అయితే చేస్తున్నాను. ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట, టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే భలే ఇష్టంగా తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఏం లేదు, ఒక మంచి కర్బూజా తీసేసుకొని కొంచెం ముందు కట్ చేసుకొని గుజ్జు మొత్తం తీసేసుకోవాలండి స్పూన్తో. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక గ్లాస్ పాలు తీసుకొని గోరువెచ్చ కాచి దాంట్లో నాలుగు స్పూన్ల చక్కెర వేసి కాచి పెట్టుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల పాలు తీసుకొని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ జీడిపప్పు, బాదం పప్పు చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇందాక కస్టర్డ్ మిల్క్ చేసాం కదా, ఆ మిల్క్ని దీంట్లో యాడ్ చేసేసి జీడిపప్పు, బాదం పప్పు వేసేసుకొని ఒకసారి టూ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. అడుగు అంటకుండా చూసుకుంటే సరిపోతుందండి. పాలు ఫుల్ పెడితే అడుగు అంటిపోతుంది. స్లో ఫ్లేమ్లో కొంచెం టూ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. పాలు చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ఇందాక కర్బూజా గుజ్జు తీసేసుకున్నాం కదా, ఆ గుజ్జు మొత్తాన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకుంటే సాఫ్ట్గా ఇలా juice లాగా వచ్చేస్తుంది. ఈ కాజు చల్లార్చిన పాలల్లో ఈ కర్బూజా మిక్సింగ్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తం వేసేద్దామండి. ఈ మిక్సర్ని మనం ఇందాక ఒక చుప్పలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కర్బూజాని, దాంట్లో వేసేసుకొని నైట్ మొత్తము ఫ్రీజ్లో పెట్టుకుంటే ఒక ఐస్ క్రీమ్లా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మనకి బయట అమ్ముతారు ఉంటారు కదా, ఫ్రూట్ ఫ్లేవర్ వస్తుంది, మ్యాంగో పాలతో చేస్తారు కదా, ఇలాగే మనం ఇంట్లో మనం రెడీగా చేసుకోవచ్చు అనమాట. మిగిలిన పాలతో ఇలా టీ కప్స్ తీసేసుకొని ఆ ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. పిల్లలుగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది అనమాట. నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెడితే ఇలా ఐస్ క్రీమ్లా వస్తుంది చూడండి. మనకి ఇష్టమైన ఆకారంలో మనం కట్ చేసుకొని ఒక బైట్స్ బైట్స్గా మనం తినచ్చు. చాలా బాగుంటుందండి. అసలు నిజంగా ఐస్ క్రీమ్ కూడా అంత టేస్టీగా ఉండదన్నమాట. ఆ ఫ్రూట్ ఫ్లేవర్ తగులుతుందన్నమాట, అంత బాగుంటుంది. మనకిష్టమైన ఆకారంలో ఆ ఐస్ క్రీమ్ కట్ చేసుకొని తినేయడమే అండి, అంతే. చాలా ఈజీ రెసిపీ, పిల్లలకి ఇష్టమైన రెసిపీ. సమ్మర్లో మీ పిల్లల్ని కూడా ఇలా చేసి పెట్టండి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే భలే నచ్చింది. అంటే ఆ ఫ్రూట్ ఫ్లేవర్ అలాగే మనకి టేస్టీగా అనిపించింది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.